ఓం నమః శివాయ. నా పేరు కాటం సత్యం, నేను సెంటర్నర్ కాలనీ. ఈరోజు వేములవాడ భీమేశ్వర ఆలయంలో నూతనంగా పూజలు జరిగాయి. కోడెమొక్కులు, అభిషేకాలు చాలా చక్కగా ఈరోజు ప్రారంభించుకున్నాము. మేము ఈరోజు ఆ పూజలో మేము పాల్గొని ఆ కోడెలు కట్టేయడము, తర్వాత అభిషేకాలు చేయడం చాలా శివుని సన్నిధిలో చాలా చక్కగా అనిపించింది, సంతోషం అనిపించింది. అభివృద్ధి కూడా మంచిగా ఉన్నది, అన్ని రకాలుగా మంచిగా ఉందండి. Thank you అండి.
మా ఊరు నిర్మల్ జిల్లా మున్యాల్ నాది. ఈరోజు నేను రాజరాజేశ్వర దర్శనానికి వచ్చాను. ఆ దర్శనం అక్కడ నుండి ఈరోజు భీమేశ్వర ఆలయంకు చేంజ్ చేశారు. చాలా బాగా జరిగింది. అసలు మంచి అభివృద్ధిలో ఉన్నది ఈ ఆలయము. రెండవది మాకు పూజ కానీ ప్రతిదీ సౌఖ్యంగా చాలా బాగా జరిగింది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మంచి ఈరోజు దర్శనం జరిగింది. కాబట్టి many many thanks of government.